Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మా మేడం వచ్చేసి మక్క గారెలు చేద్దామని అన్నది. సరే అని చెప్పి నేను అన్న. ఇప్పుడు మక్కలు అయితే నేను స్టూడియో వచ్చేసరికి అయితే ఒడిచింది, చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి. కట్ చేసి తీసి పెట్టినావా?
ఒలిసిన అప్పుడే.
ఒలిసినావా?
దాన్ని ఆడిపించుకుంటూ ఒలిసిన.
ఆడిపించుకుంటూ ఒలిసినావా? అవి కడగలే కావచ్చు కదా, మంచి కడగలే, ఎందుకంటే మళ్ళీ మన చేత్తం వచ్చేమన్నది కూడా గ్యారంటీ లేకుండే, అందుకని చెప్పి ఇవి ఎన్ని అయితే కొన్ని అయితే కావచ్చు కదనే.
అడుగుతా. గ్యారంటీ లేదు. అరపి వేస్తా కొన్ని.
ఖరాబ్ అయ్యే తీయటి అద్దు, తీయటి అది తింటా కానీ మళ్ళీ అది మరి నేను అచ్చలోపు చేస్తా కావచ్చు అనుకున్నా కానీ అది ఆగది మళ్ళా.
ఇప్పుడు వండుకున్నది కాబట్టి ఏం కాదు, ఒకరు పండుకోకపోతే.
ఇప్పుడు ఇది అన్నది కాబట్టి ఏం కదా అనిపించింది. మళ్ళీ అవి కడిగి నానబెట్టుడు అవసరం లేదు, పట్టుడే కదా.
అడిగితే అయిపోతుంది ఒక్కసారి అంతే.
మరి అది అందులో మిక్సీలు వేసేయి, నువ్వు నా దాని దగ్గర ఉండు, నేను పడతా. మరి
మిరపకాయలు ఉన్నవన్నీ ఇస్తా.
మిరపకాయలు వేసాడు ఇలా చిట్టి కొన్నే ఉన్నాయి మిరపకాయలు, మరి ఎక్కువ లేవు అందులో.
మిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర. కొంచెం ఎండుకారం వేద్దాం, ఏం కాదు.
సరే, ఉన్న మిరపకాయలు అన్నీ మొన్న గోంగూర వండితే గోంగూరలు వేసినా నేను, మిరపకాయలు లేవు ఇప్పుడు. కొన్ని 2-3 మిరపకాయలు ఉంటాయి, మీతే కారం అయితే ఏం కాదు ఇక.
ఏం కాదు.
కొన్నే ఉన్నాయి చూడు కారం మిరపకాయలు గిన్నె గిరిదిక్కున్నదే. ఓ రైట్, కొన్ని తీసుకో.
ఎడు. పెట్టినాడా?
డైరెక్ట్ వేసాడు కదా మిరపకాయ దాంట్లో.
వేసుడే.
ఇప్పుడు దాంట్లో ఏమేమి వేస్తావో అన్నీ నువ్వు అందులో నేను మిక్సీ పడతా, ఎందుకంటే అది లేచింది అనుకో.
మళ్ళీ అది లేస్తుంది కదా. మిరపకాయలు
ఇప్పుడు ఆ రోజు కొన్ని తెచ్చింది, ఎక్కువ తేలే.
కావాలంటే డబ్బాలు కట్టి పెట్టిన గిన్నెడైంది.
గిన్నె డబ్బా అయింది చాలు.
కొంచెం తక్కువ.
ఆహా, మరి ఎక్కువ తెచ్చినావా మనం కొంచెం తెచ్చినావా అని డౌట్ వచ్చింది అయితే అడిగినా నేను. ఇప్పుడు ఈ ఎల్లిగడ్డ ఈ మిరపకాయలు డైరెక్ట్ ఎన్ని వేసుడే కదా,
అంటే ఫస్ట్ అయ్యే పట్టు ఇంకా మెత్తగా అయితే.
ఏవి ఇవి వాటన్నా ఫస్ట్ దీంట్లో ఇంకా
జీలకర్ర ఎత్తే, ఉల్లిపాయలు ఎత్తే, ఉప్పు ఎత్తే అయిపోతుంది కొంచెం.
ఇప్పుడు ఈ ఎల్లిపాయలు తీసి లేసుడా, మరి ఐదు ఇటు పక్క పెట్టి ఇంకేమేం కావాలో నేను లేయి, నేను ఎల్లిపాయలు తీసి వేసి మిక్సీ పడతా.
అందులోనే వేద్దాం. నువ్వు తీసేద్దామా?
అది లేచింది అనుకో మళ్ళీ ఇబ్బంది కాకుండా ఉండడానికి.
జీలకర్ర వేస్తాను.
Makka garelu today
ఉప్పు కొంచెం వేస్తే, ఎందుకంటే మళ్ళీ పిండిలు ఎత్తే వాటి మళ్ళీ ఎక్కువ వేసి అప్పుడు ఎక్కువ వేసిన అయిపోతుంది.
పిన్. Right, okay,
ఇవి తీసి ఇందులో వేసి మిక్స్ మెత్త పట్టుకంతే.
సప్ప అయిపోయినట్టేనా? ఓకే, ఇప్పుడు అందులో ఒక ఎల్లిపాయలు తీసి అందులో ఎత్తే అయిపోతాయి ఇక.
ఎల్లిపాయలు తీసి అందులో వేసి కొన్ని మక్కలు వేసి పట్టట్టుగా పడతాను.
సరే, ఎల్లిపాయలు అయితే తీసుడైంది. ఇక మరి ఇద్దరం ఆ గడ్డని టక్క టక్క
మళ్ళీ ఎన్ని ఎత్తావో జల తక్కువ అయితే మళ్ళీ టేస్ట్ ఉండేది కదా.
ఇన్ ఎల్లిపాయ గడ్డ అనేది ఒక్కతే తీసి టకటక అవుతుంది అని చెప్పి మేము వీడియో తీసుడు బంద్ చేసి ఆ ఎల్లిగడ్డల్ని టకటక తీసేసి ఇల్లు వేసుకున్నాం. ఇద్దరం తొందర తొందర తీసినాం అన్నట్టు. తీసిన తర్వాత ఒక క్లిప్ ఉండగా లాస్ట్కు మా మేడాన్ని క్లిప్ తీసినాక తీసినాం. ఇప్పుడు అవైతే అయిపోయినాక మక్కలు వేసినాక మక్కలు రెండే ట్రిప్పులు అయితే ఎక్కువ కావు, garelu కొంచెం తక్కువ అవుతాయి.
మక్కలు కూడా వేసేస్తాను.
కానీ రెండు పూటల మన రెండు వాయిలు అయితే కావచ్చు, కానీ తినాలని చెప్పి వేసినాం అన్నట్టు. మా బిడ్డ పండుకునేది అన్నట్టు. పండుకుంటేనే టకటక ఎత్తుకుంటే మిక్సీ నేను పడతా, మా మేడం పోయి బెడ్రూమ్లో మా పాప దగ్గర ఉంటుంది. ఆ రెండు ఏంటిది రెండు ట్రిప్ రెండే వర్క్ రెండే అవుతాయి. కానీ
ఏమో రెండైతే రెండే అయితే అనుకుంటాను.
రెండు అంటే రెండు బౌల్ల మందమే మిక్స్ అవుతాయి. కానీ garelu చిన్న చిన్న చేసుకున్నా కానీ ఎక్కువనే అవుతాయి. ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి కదా, నేనైతే మిక్సీ పడతా. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తా, ఓకేనా? ఒక ఒకటే ఒక రెండు రౌండ్లు వేసినా కొంచెం పచ్చి పచ్చి అంటే కొంచెం మెత్తనే ఉడికింది కానీ మమ్మీ కొన్ని వాటర్ పోసి చేయమని చెప్పింది. అందుకని చెప్పి కొన్ని వాటర్ పోసి చేస్తా. ఇగో ఇదైతే కొంచెం మెత్తగానైతే కాలేదు, ఇంకో కొంచెం మెత్తగా అయిన తర్వాత నేను చూపిస్తాను. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇగో ఇదేమో ఫస్ట్ రౌండ్, ఇదేమో సెకండ్ రౌండ్. ఇది ఇంకొకసారి పట్టేసుకొని ఇది వేసేసుకుంటా. వేసుకున్న తర్వాత మొత్తం ఇక కలుపుకుంటే అయిపోతుంది. ఇక మిక్సీ రెండే రెండే రౌండ్ అయిపోయింది. ఇదొకటి ఇదొకటి మామూలుగా తిప్పు కొడితే ఇగో ఇదన్నీ ఇది బౌల్ ఉన్నాయి అన్నీ ఊడ్చి వేసేసిన ఆల్రెడీ. కవర్ ఉన్నదా?
నూనె అది ఫస్ట్ పెట్టి కవర్ పెట్టి నూనె వేడి
ఇప్పుడు దాంట్లో ఏమన్నా వేసుడా ఉప్పు కారం అవన్నీ వేసి నువ్వు కలిపేలోపు ఆటోమేటిక్గా అవి అయితే.
వేస్తా, ఉప్పు వేస్తా, నూనె వేడి
మిక్సీ మొత్తం ఫస్ట్ ఒక ట్రిప్పు మిరపకాయలును ఎల్లిపాయలు జీలకర్ర అంతే కదండి.
అంతే.
అది వేసిన తర్వాత ఫస్ట్ ఒక ఉప్పు వేసిన తర్వాత ట్రిప్ పట్టినాక ఇంకా రెండో ట్రిప్ తొందరనే అయిపోయింది.
ఉప్పు
ఆ రెండోసారి పట్టేటప్పుడు కరెంట్ పోయింది ఒకసారి. ఓ మాడుకో ఏమో కరెంట్ పోయింది, కరెంట్ వస్తుందా రాదా అనుకున్నా కానీ ఒక 2-3 నిమిషాల తర్వాత కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చిన తర్వాత ఇదైతే వేసిన. ఇప్పుడు దాంట్లో మిరపకాయలు కొంచెం తక్కువ వేసినా కానీ మనకు టేస్ట్ తగ్గట్టు కారం వేసుకున్నాం. ఉప్పు కూడా వేసినా
వేస్తే
ఉప్పు వేసినాం. ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలుపుకోవచ్చు. కలుపుకున్న తర్వాత చూడవచ్చు కొన్ని ఏంటి కవర్ లేదు ఇక్కడ.
కవర్ కదా కడిగేస్తా. ఇక్కడ
ఓకేనా. ఇక మా పాపకు ఇప్పుడు ఏంటిది చెకోడీలు మా తమ్ముడికి ఏటో బయటకు పోయినట్టయితే చెప్పి చెకోడీల ప్యాకెట్ తీసుకొస్తే కొన్ని తింటది అనుకున్నాం కానీ తినలే. ఇక పండుకొని ఉన్నది కదా, లేచిన తర్వాత ఇద్దామని చెప్పి సైలెన్స్ ఉన్నా నేను కూడా.
పండుకున్నది లేచినాక
అవైతే garelu అన్నీ పెట్టేసినాం కదా, అదైతే అవన్నీ కలిపేసుకుంటాను మా మేడం. కలిపేసే లోపు ఒక కవర్ చిన్నది కవర్ ఉండే ఆ కవరు ఏంటిది కడిగేస్తాను. ఎందుకు కడిగేస్తుంది ఎందుకంటే గారెలల్లో garelu ఒత్తి అందులో వేసుకోవడానికి, garelu ఒత్తి అందులో వేసుకోవడానికి.
garelu వత్తడానికి
ఇది కలుపుడే కదనే, ఇది దిశానా.
కలుపుడే అది తీసి ఉప్పు సప్పకుండా అవుతుంది నాకు తెలియదు. ఫస్ట్ నూనె పెడతా.
ఉప్పు సప్పగా ఉంటే కొంచెం సప్పగా వేసేయా.
నూనె ఫస్ట్ నూనె వేడైంది అనుకో
గిన్నె ఆడ పెట్టేసుకుంటే ఇక ఇది ఇట్లా తిప్పిన, అయ్యో కింద పడుతుంది కావచ్చు, కింద పడుతూ ఉన్నది పోతుంది, ఇక కథమే ఇక.
ఇప్పుడే ఇక.
నూనె ఫస్ట్ నూనె పోతావా?
నూనె పోసినాక కలిపి డైరెక్ట్ వేసేస్తా, అయిపోతుంది.
నూనె పోసేలోపు రైట్ ఓకే.
ఇంకేది, నూనె వేడేలోపు పోసినాక వేడవుతుంది నూనె.
అంచె బుట్టది అవి. ఇక మనం డిమార్ట్ పోదాం అనుకుంటాను కానీ పోము. డిమార్ట్ పోందే అవసరం లేదు.
ఇవాళ కలే ఇప్పుడు ఒకటి
ఇక డిమార్ట్ పోతున్న పైసలు అన్నీ వస్తాయి. లేని దానిక లేని కూడా కొనాలనిపిస్తాను.
లేని కూడా కొనాలనిపిస్తుంది మన కాడ. మనకు కావాల్సింది కాకుండా అన్నీ ఉంటాయి
పేపర్ కూడా ఉన్నది దాన్ని. ఇక ఇది ఒకటి తీసుకొచ్చినాం, ఇది ఇది ఇగో ఇది తీసుకొచ్చినాం కానీ ఏడ కొడదాం అనేది తెలుస్తలేదు. గీడ కొట్టుడా మరి ఈ ఏడ కొట్టుడు అనేది తెలుస్తలేదు.
దానికి కూడా టైం
ఎప్పుడన్నా మా తమ్ముడు వచ్చినప్పుడు అడగాలి, ఇది ఏడ కొట్టుడు ఎట్లా కొట్టుడు అనేది. కంచుడు వేడయ్యేలోపు అన్నీ తీసి రెడీగా పెట్టుకున్నాం. ఆయిల్ పోసేయి పాత ఇక ఈ చిన్నది ఇంకా చిన్న బౌల్ కూడా ఉంటుంది కదనే, ఆ గారెలు వేసుకోవడానికి ఇంత చిన్నది ఉంటుందా?
ఏంటి చిన్న కంచులు కూడా ఆమ్లెట్ వేసుకోండి, చిన్న
ఆమ్లెట్ వేసుకోవడానికి కాకుండా మనం ఇప్పుడు హోటల్
పప్పు బౌల్ తెచ్చుకున్నాం, దానికి దీనికి చిన్న ఉంటుంది. ఒకటి తీసుకోవాలనుకున్నా కానీ ఎప్పుడైంది ఈ మధ్య పోయినప్పుడు కనబడతలేదు, నేను కొంటలేదు.
అట్లనే మనం ఎప్పుడు పోదామన్నా కానీ పడుతుంది. ఇది కూడా డిమార్ట్లో తీసుకున్నాం. ఇది బాగా రోజులు అవుతుంది,
ఓ ఇది 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుంది కావచ్చు అంతే.
చిన్నగా ఉంటుంది.
ఇదంతా కలుపుడే ఇక.
మంచిగా మెత్తగానే పెట్టినవే.
మెత్తగానే ఫస్ట్ బాగా మెత్తగా అయింది, రెండోది కొంచెం తక్కువ మెత్తగా పట్టిన నేనే కావాలని.
కారం ఉప్పు వేసినా కదా, ఇది మంచిగా కలుపుకో,
మెత్తగా అయిందా?
మంచిగా మెత్తగా అయింది.
ఇది కలిపేలోపు ఇగో ఇదేమో చేయికి దగ్గర చేయి పెట్టుకోవడానికి, ఇదేమో ఆయిల్. ఇది ఒక్క ట్రిప్ తీస్తాం. ఈ గారెలు అన్ని చేసి అందులో వేసేదాకా ఉండదు. ఒకటే ట్రిప్ మా మేడం తీసి ఒక వాయి వేసిన తర్వాత మళ్ళీ అందులో వేసిన తర్వాత మొత్తం అది కాల్చిన తర్వాత చూపించుడే.
ఒక వాయి అయ్యేదాకా, ఎందుకంటే మళ్ళా లాస్ట్ అవుతుంది కదా.
తర్వాత మళ్ళీ మా మేడం మా పాప దగ్గర పోతే నేను ఇవన్నీ వేసి అన్ని తొందర వేసి అంత వీడియో అంటే కొంచెమే ఒక్క ట్రిప్ మందే అందులో వీడియో తీసుకొని గ్యారన్లో వేసేదాకానే ఈ వీడియో. తర్వాత మనమే మా పాప మా మేడం అడిగిపోతుంది పాప దగ్గరికి, నేను ఇక్కడ వర్క్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇది చూపిస్తా, అది కూడా ఒక ఎంత ఎట్లా చేస్తారు అనేది.
కొంచెం ఉప్పు చప్పగానే ఉన్నది కానీ
సప్ప ఉన్నది ఉప్పు, ఉప్పు కొంచెం సప్ప ఉన్నదట మా మేడం ఉప్పు వేస్తుంది. అది ఆయిల్ అయితే హీట్ అయ్యేసరికి ఆ గంజుడు ఆ కంచుడు కొంచెం దొడ్డు కంచుడు, మందం కంచుడు.
మందం ఉన్నది.
ఎందుకనంటే మేము
కానీ ఒక్కసారి హీట్ అయితే మంచిగా వేడి ఉంటుంది.
ఒక్కసారి హీట్ అయి బంద్ చేసిన తర్వాత ఒక మేము పాపడాలు తిన్నప్పుడైతే బాగానే పాపడాలు కాల్చుకుంటాం.
ఒక్కసారి వేడైతే అయిపోతుంది. అప్పుడు అన్నీ కాదు.
ఒక్కసారి వేడైతే అయిపోతుంది. అది మేము డిమార్ట్లోనే తీసుకున్నాం. 200 అని 250 350 కాదు, అంత కాస్ట్ లేదు అనుకుంటా I think, నాకు కూడా గుర్తులేదు.
350
2 హోల్ 6 అయితే అయిందా, 4 5 అయితే.
పోలద్దు అయితే కావచ్చు.
ఈ 5 నాకు తెలిసి అంతే, 5 అయితే ఒకటేసారి అవుతుంది కదా 5 వేసే.
ఒకసారి నూనె అయితే మంచిగా వేడైంది.
నూనె బాగానే వేడైంది. కంప్లీట్ అయిపోయినాయి. ఇగో ఇట్లనే మెల్ల చిన్న చిన్న కాల్చుకొని తినాలి. 6 చేసినావా ఈసారి?
అంటే ఫస్ట్ టకటక వేసేసినా కానీ
రైట్, ఓకే. ఇగో ఇవైతే కంప్లీట్.
ఇట్లనే మొత్తం చేసుకున్న తర్వాత చూపిద్దాం.
ఓకే, అవి ఇక ఒకటైతే 4 అయినాయి. ఇవి కొంచెం చల్లగా అయితే తిందామని చెప్పి చూస్తాను. ఆల్రెడీ వేడి వేడి తింటే మంచిగా ఉంటుంది అని చెప్పి ఆల్రెడీ మేము ఆహా కాల్చాలి. వేడి వేడి ఉన్నాయి. మా అమ్మలకు మా మేడం ఇద్దామని చెప్పి డబ్బా కొట్టి ఇచ్చేసింది. వేడిగా ఉన్నా కానీ మంచిగా వచ్చిందా? వేడి వేడి ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది అని చెప్పి మేము ఆల్రెడీ అందుకనే మేము వీడియో తీసేటప్పుడు వేడి ఉన్నప్పుడే చేసుకొని తింటాం అన్నాడు.
వేడిగున్నప్పుడే తింటాం,
వీడియో మేము అన్నీ అయిపోయినాక కూర్చొని తినే అంత పానం ఆగది.
కావాలి తినాలన్నది ఏం లేదు మాకు.
ఇంత చేసుడుతోనే ఇంట్లో తినుడే ఆల్రెడీ. గారెలు అయితే చేసుడు అయిపోయినాయి. ఇక మా అంటే ఒక 10-15 అయిపోయినాయి. మేము రెండు మూడు ఉండే కావచ్చు, మూడు ఉండే మక్క కంకులు ఒలిసింది నేను వచ్చేలోపు మా మేడం అయితే ఒలిసింది. వచ్చినాం, చేసినాం, అయిపోయింది. అది చేసిన వెంటనే మళ్ళీ సాయంత్రం ఇబ్బంది అవుతుంది అని చెప్పి బోళ్ళు కూడా కడిగేసి పక్క పెట్టేసుకున్నాం. ఇక బోళ్ళు కూడా ఈ మొత్తం మా బోళ్ళు కాదు, మొత్తం బోళ్ళు మా మేడం 12 మధ్యాహ్నమే 12 లోపే కడిగేసింది. ఇవి మాత్రం ఇప్పుడు 3 అవుతుంది కదా. ఇక నేను కూడా ఇవి కొన్ని తిని ఇక నేను కూడా స్టూడియోకి వెళ్తే ఈ 4 బోళ్ళు ఉండే 4 బోళ్ళు అని కడిగేసినాం. కడిగితే ఇవి ఇక్కడనే ఎందుకు పెట్టినా అంటే కొంచెం వాటర్ కారినా కానీ సింక్లోకి పోతాయి, అందుకని చెప్పి ఇళ్ళనే పెట్టేసిన. ఈ లాగైతే ఇంతవరకు అయితే కంప్లీటెడ్. ఎవరైనా మన ఛానల్ చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.